తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా, తేరులా సెలయేరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా, ఏరులా సెలయేరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తెలుగువారి ఆడబడుచు ఎంకిలా, ఎంకి కొప్పులోని ముద్ద బంతి పువ్వులా. తెలుగువారి ఆడబడుచు ఎంకిలా, ఎంకి కొప్పులోని ముద్ద బంతి పువ్వులా. గోదారి కెరటాల గీతాల వలె నాలో పలికినది పలికినది పలికినది. చల్లగా చిరుజల్లుగా జలజల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా, రెక్కలొచ్చి ఊహలన్నీ ఎగురుతున్నవి, ప్రేమ మందిరాన్ని చుక్కలతో చెక్కుతున్నవి. రెక్కలొచ్చి ఊహలన్నీ ఎగురుతున్నవి, ప్రేమ మందిరాన్ని చుక్కలతో చెక్కుతున్నవి. లోలోన నాలోన ఎన్నెన్నో రూపాలు వెలిసినవి వెలిసినవి వెలిసినవి. వీణల నిరజాడల కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా.
హలో అండి, నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, యూట్యూబ్ వారికి, అందరినీ ముందుకు నడిపిస్తూ ఒక దారి చూపిస్తున్న అందరికీ, ఒక ఎంకరేజ్ ఇస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.